అవనిలోన కల్లలాడెడు వానింట వెడలకేల లక్ష్మి విశ్రమించు. నీరమోటి కుండ నిలువని చందాన విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అవనిలోన కల్లలాడెడు వానింట వెడలకేల లక్ష్మి విశ్రమించు. నీరమోటి కుండ నిలువని చందాన విశ్వదాభిరామ వినురవేమ. భావము: పగిలిన కుండలో నీళ్లు ఏ విధంగా అయితే నిలవవో ఆ రీతిగా ఎల్లప్పుడూ అబద్ధములు పలుకువాని ఇంటిలో సంపద నిలవదని భావము. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.